తుఫాన్ కారణంగా ఉధృత ప్రవాహ ప్రాంతాలను పరిశీలించారు నెల్లూరు జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం నావూర్పల్లి వద్దనున్న పెద్దవాగును ఆమె ఈ రోజు సందర్శించారు. భారీ వర్షాల కారణంగా వాగు ఉధృతంగా ప్రవహించడంతో పెద్ద నావూరు, చిన్నారెడ్డిపల్లి, భోగసముద్రం ఈ మూడు గ్రామాల రాకపోకలకు అంతరాయం ఏర్పడడంతో ఆమె నావూరు పెద్దవాగును పరిశీలించారు. తుఫాన్ నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. జిల్లాలో భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలని పేర్కొన్నారు. ఈ పరిశీలనలో special branch DSP Srinivasarao, Podalakuru CI Sivaramakrishnareddy, SI Mohammed Hanif, special branch constable Varaprasad, TDP నాయకులు ఉన్నారు.
కొంచెం వెనక రమ్మసాం.
దగ్గర నుంచి అటు రోడ్డు సైడ్ ఇటు అంతా వాటర్ ఉంది సార్. అక్కడ 10-15 విలేజ్లు అన్నీ వస్తాయి. చెరువులు అలుగులు బట్టి ఎక్సెస్ వాటర్ అంతా కూడా దీనికి వస్తుంది. ఆ సైడ్ రోడ్ కట్ అయిపోయి పోతాం.
డైరెక్ట్గా.
వెహికల్.
ఇప్పుడు మనం పొదలకూరులో పెట్టమన్నాం దేనికి?
అంటే పొదలకూరు నుంచి కొంచెం పైకి తీసుకెళ్దాం మేడం, రాపూర్ సైడ్.
ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది మేడం, బ్రిడ్జి. ఓన్లీ పిల్లర్స్ వరకు వేసి కంటిన్యూస్ రోడ్ సైడ్ అంత వచ్చి అటు వెళ్తుంది.
మీ దగ్గర రెండు జోన్లు ఉన్నాయా? రెండు జోన్లు ఉన్నాయి మీ దగ్గర. పంపించారు ఒకటి.
ఇక్కడ తీసుకో.
లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయా చుట్టుపక్కల?
లో లెవెల్లో ఉంటాయి.
లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయి.
అటు ఉన్నాయి మేడం.
దేని ఫ్లో ఇది?
మనకి ఇంకా అటు చేజర్ల, చేజర్ల వైపు.
అటు దీనికి రైట్ సైడ్ ఇప్పుడు మనం వచ్చిన విలేజ్ నావూర్పల్లి మేడం. అక్కడ నుంచి రైట్ సైడ్ ఒక 5 కిలోమీటర్స్ వస్తే ఆల్కుర్తి విలేజ్ వస్తుంది.
ఓకే.
మధ్యలో వచ్చే వాగే అక్కడ దాటి ఇటు వస్తుంది. ఆ రూట్.